నమస్తే. Samanyudi Chethilo Samajika Asthram number 1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది. పోలీసులపై కూటమి ఒక స్పెషల్ ఫోకస్ పెట్టింది. త్వరలోనే మరికొంతమంది ఉన్నతాధికారులపై వేటు పడుతుంది అనేది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు ఆ నాయకులకు పాలకులకు తొత్తులుగా వ్యవహరించినటువంటి వారిని ఏరివేత కార్యక్రమంలో బిజీ బిజీగా ఉంది కూటమి ప్రభుత్వం. దానిలో భాగంగానే ఒక 6 ఐపీఎస్ల వరకు సస్పెండ్ అయి ఉన్నారు. వారికి పోస్టింగ్ కూడా ఇవ్వాల. ముఖ్యమైనటువంటి ఐపీఎస్ అధికారులు వారు పివి సునీల్ కుమార్ కావచ్చు, కాంతి రాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు, సంజయ్, అలాగే జాషువా. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసు విభాగాల్లో కొంతమంది గతంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు, అంటే డైరెక్ట్గా చెప్పాలంటే ఫ్యాన్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించినటువంటి కాకీలు, వారిపై వేటు, వారిని బదిలీ చేయాలి అనేది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశంగా కూటమి చూస్తుందట. దీనిలో భాగంగానే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపు 270 మంది పోలీసుల్ని బదిలీ చేసింది. కొంతమందికి షోకాజ్ నోటీసు. చాలా కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది పోలీసు డిపార్ట్మెంట్లో. అలాగే ఇప్పుడు తాజాగా అన్నమయ్య జిల్లాలో 360 మందికి పైగా పోలీసుల్ని బదిలీ చేశారు. అంటే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది నాయకులకు తొత్తులుగా మారినటువంటి పోలీసులు అక్కడే తిష్టవేయటం, వారికి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థను అనుకూలంగా మార్చుకోవటం, ఇష్టారాజ్యం వచ్చినట్లు వ్యవహరించడం, అటువంటి వారు ఎవరున్నారు అనే దాని మీద కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే మొదలుపెట్టింది. దాన్ని బేస్ చేసుకునే అలాంటి వారిని ఇప్పుడు స్థానచలనం చేస్తున్నారు, అంటే బదిలీ చేస్తున్నారు. ఇప్పుడు ఇది చాలా కీలకమైనటువంటి చర్చగా మారింది. ఇప్పటికే అవినీతి అక్రమాలకు సంబంధించి చాలామంది అధికారులపై వేటు పడింది, మరికొంతమంది అధికారులపై విచారణ జరుగుతుంది, శాఖాపరమైనటువంటి విచారణ. దీనిలో భాగంగా ఎవరైతే గత ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అనుచరులుగా వ్యవహరించారో వారి డేటా సేకరించింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ప్రతి జిల్లాలో ఈ యొక్క బదిలీ కార్యక్రమం అనేది గతంలో వచ్చినటువంటి ఆరోపణలు, విమర్శలు, అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి వాటి విషయంలో ఇన్వాల్వ్ అయినటువంటి పోలీసులకు శాఖాపరమైనటువంటి నోటీసులు, అంటే స్వచ్ఛందంగా వారికి ఒక నోటీస్ ఇవ్వడం, నీ మీద ఫలానా ఆరోపణ వచ్చింది, నీ మీద ఈ విమర్శ, దీనికి సంబంధించి మీరు స్టేట్మెంట్ ఇవ్వండి, అంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పి శాఖాపరమైనటువంటి ఎంక్వైరీ ఇలా జరుగుద్ది. దానికి సంబంధించి అతను ఆ అధికారి కానీ ఆ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి ఆ యొక్క స్టేట్మెంట్ ఆధారంగా చేసుకుని తదుపరి చర్యలు ఉంటాయి. ప్రతి డిపార్ట్మెంట్లో కామన్గా జరిగేది, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ. ఇలాంటి నేపథ్యంలో ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి చర్చగా కూడా నడుస్తుంది. ఎందుకనంటే గతంలో వారే ఇష్టం వచ్చినట్లు ఎవరైతే ప్రభుత్వానికి, పాలకులకు, ఆ పార్టీ నాయకులకు చాలా దగ్గరగా పనిచేసినటువంటి వారు ఉన్నారో వారు అన్ని తామే అన్నట్లు కొన్ని చోట్ల వ్యవహరించారు. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై జరిగినటువంటి దాడులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులపై జరిగినటువంటి దాడులు కానీ, అలాగే కూటమి నేతలు ఓవరాల్గా చెప్పాలంటే ఇప్పుడు దీనికి సంబంధించి తయారు చేసినటువంటి జాబితా ఏదైతే ఉందో వారిలో ఉన్నటువంటి వారిని ఏరివేత అనేది ప్రారంభం అయింది. కొంతమందికి నోటీసులు, కొంతమందిని బదిలీ. నెక్స్ట్ ఎవరైతే తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొని ఉన్నారో దానికి సంబంధించినటువంటి శాఖాపరమైనటువంటి విచారణ పూర్తయిన తర్వాత దానికి సంబంధించి ఒక కమిటీ ఇచ్చేటువంటి రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిపోర్ట్ ఆధారంగా చేసుకుని వారిపై యాక్షన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇదే ఆ నాయకుల్లో, ముఖ్యంగా ఆ నాయకులకు సంబంధించి అధికారుల్లో కూడా ఒక అలజడి. ఎందుకంటే మరి ఆ అధికారి, ఆ సిబ్బంది తప్పు చేశాడని తెలిస్తే ఆ ఏ వ్యవహారంలో మిస్టేక్ చేశాడో, అవినీతి చేశాడో, అక్రమాలు చేశాడో ఆ నాయకుడు కూడా బయటకు వస్తాడు. కాబట్టి ఇటు ఆ పోలీసు సిబ్బంది కానీ, అధికారి కానీ, అలాగే ఆ వ్యక్తికి ఎవరైతే సహకరించినటువంటి నాయకుడు ఉన్నాడో ఇద్దరు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు. ఆయనపై కేసు నమోదవుద్ది, ఈ యొక్క డిపార్ట్మెంట్లో పనిచేసే వారిపై కూడా యాక్షన్ అనేది ఉంటుంది. సో మొత్తానికైతే చాలా కీలకమైనటువంటి చర్చగా ఇది నడుస్తుంది. పోలీస్ వర్గాల్లో అయితే ఎవరిపై ఎప్పుడు ఎలాంటి చర్య ఉంటుందో, వేటు పడుతుందో అని ఒక రకమైనటువంటి టెన్షన్లో ఉన్నారట. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ప్రక్షాళన దిశగా ఫ్యాన్ పార్టీకి అనుబంధంగా అనుకూలంగా ఎవరైతే పనిచేశారో వారిపై చర్యలు తీసుకోవడానికి సిద్ధం అయింది. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.